హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక సినీ ఇండస్ట్రీలో మరో తీవ్ర విషాదం, గుండెపోటుతో సినీ నటుడు కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సినిమా ఇండస్ట్రీలో వరుసగా విషాదాలు నెలకొంటున్నాయి. ఇప్పటికే చాలామంది ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులు మృతి చెందారు. ఈ సంవత్సరం మొదటి నుంచి ఇప్పటికే చాలామంది అంటే కోట శ్రీనివాసరావు, ఫిష్ వెంకట్ లాంటి ప్రముఖ నటీనటులను కోల్పోయిన సినీ ఇండస్ట్రీ మరో నటుడిని కోల్పోయింది. తాజాగా మలయాళ ఇండస్ట్రీలో విషాదం నెలకొంది. ప్రముఖ మలయాళ నటుడు, మిమిక్రీ కళాకారుడు కళాభవన్ నవాస్ మృతి చెందారు. యాభై ఒక్క సంవత్సరాల కళాభవన్ నిన్న అర్ధరాత్రి మృతి చెందినట్లు చెబుతున్నారు. చోటా నిక్కారాలోనే ఒక ప్రముఖ హోటల్లో ఆయన మృతి చెందినట్లు చెబుతున్నారు. మూవీ షూటింగ్ కోసం హోటల్లో కళాభవన్ బస చేశారట. అయితే నిన్న ఏమైందో తెలియదు కానీ అపస్మారక స్థితిలో ఆయన కనిపించారు. దీంతో కళాభవన్ను ఆసుపత్రికి తరలించారు చిత్ర బృందం. కానీ ఎప్పటికే ఆయన మృతి చెందినట్లు వైద్యులు వెల్లడించారు. గుండెపోటుతో నటుడు కళాభవన్ మృతి చెందినట్లు చెబుతున్నారు. ఇక ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అటు ప్రముఖ మలయాళ నటుడు కళాభవన్ మృతి నేపథ్యంలో ఇండస్ట్రీ పెద్దలంతా సంతాపం తెలుపుతున్నారు.